ప్రాన్స్ తినవు కదా మళ్ళీ.
చాలా సంతోషంగా ఉన్నాను.
చికెన్ ఫ్రైడ్ రైస్
నా లైఫ్లో మర్చిపోయిన రోజు అన్నమాట. చాలా చాలా హ్యాపీగా ఉన్న రోజు అదేంటంటే ఈరోజు మా అన్నయ్య వదిన వచ్చారు, వాళ్ళని మీట్ అవుతున్నాను.
చికెన్ ఫ్రైడ్ రైస్, మటన్ బిర్యానీ.
మీట్ అయ్యాను, చాలా హ్యాపీగా ఉంది. కానీ అన్నయ్య పెళ్ళికి వెళ్ళలేదు, అదొక బాధ. పెళ్ళికి వెళ్ళలేదు కదా, అన్నయ్యని వదిన ఈరోజు కలిసాను, ఇంకా హ్యాపీగా ఉన్నాను. ఎక్కడ ఉన్నా ఫ్రెండ్స్ వచ్చి ఏంటన్నయ్య మా అన్నయ్య ఫేస్ ఎలా పెడుతున్నా అంటే మీకు ఒక నిమిషం చూపిస్తాను.
ఇప్పుడు వెళ్దాం మాల్కి తిన్నాక.
బ్యాక్ కెమెరా అయితే పెడతారబ్బా. ఇది వచ్చింది.
మీ అన్నయ్య చూపించు లైవ్లో.
ఏమైంది అన్నయ్య, నీ మొహంలో ఏదో తెలియని ఆనందం కనిపిస్తుంది.
నేను బంగారాన్ని చూశాను.
ఎవరా బంగారమా?
ఏంటి?
ఏమైతుంది?
బంగారం నాకు చెల్లి.
చెప్పన్నయ్య.
చెప్పు. గుడ్లేంటమ్మా?
నేనది కాళ్ళకేసుకున్న చెప్పు కాదు, వాళ్ళకి చెప్పమంటున్నా.
చెప్పు.
అన్నయ్య చెప్పన్నయ్య.
చెప్పు.
మళ్ళీ అదే చెప్పు.
సరే. హాయ్ హాయ్ అందరికీ హాయ్, అందరికీ హాయ్.
ఫ్రెండ్స్, మా లవ్లీ బ్రదర్ ఫ్రెండ్స్, ఈరోజు అందరం ఒకేసారి చాలా హ్యాపీగా ఉంది. అన్నయ్య ఏదో మాట్లాడుతున్నట్టు కొంచెం సిగ్గుపడుతున్నాడు అన్నయ్య. నువ్వు మీరు కూడా చెప్పండి.
చెప్పినట్టే.
చెప్పు లక్కీ. హాయ్ ఫ్రెండ్స్ అన్న. నేనేమైతా నీకు?
బంగారం అయింది.
అన్నయ్య చెప్పమా. నా 300 మంది ఉన్నారా? చెప్తే
ఇప్పుడు అన్ని
ఇప్పుడు వదిన ఈమె ఎవరు తెలుసా? తెలుసా? తెలీదా? తెలీదు అన్నయ్య, తెలీదా? ఏమో ఎవరు ఎవరు చెప్పన్నయ్య.
ఇక్కడ బిర్యానీ పెడుతున్నాం అని చెప్పాము. నేను తింటా నేను తింటాను వచ్చేసింది. సరే.
చెప్పు. ఎవరు?
నిన్న కూడా ఒక దగ్గరికి వెళ్తూ
ఎవరు చెప్పాను అన్నయ్య?
నిన్న కూడా ఒక దగ్గర.
చెప్పు ఎవరు?
ఎవరమ్మా? ఏం కావాలి నీకు?
చూడండి ఫ్రెండ్స్,
ఇబ్బంది పడమాక.
నేను చెప్పనా? రాముడు గుళ్ళ ఉంటాడు, కానీ ఎదురుగున్న రాముడు, ఈ రాముడు తగ్గట్టు సీతమ్మ. సీతమ్మ ఎవరో కాదు, మా వదినమ్మ. మా వదిన. ఈరోజు అందరం కలుసుకున్నాము. అన్నయ్య ఆర్డర్ చేశారు. సో కాసేపు అన్నయ్య 400 నెంబర్స్ వచ్చారు. చెప్పు అన్నయ్య.
హాయ్ 400.
అన్నయ్య, మా అన్నయ్య చాలా ఫన్ చేస్తారు ఫ్రెండ్స్. కాసేపట్లో మీ అందరికి ఒక విషయం చెప్తా, సీక్రెట్.
నువ్వు విజయవాడ వచ్చే ముందు చెప్పు. నువ్వు విజయవాడ వచ్చే ముందు నాకు చెప్పు.
విజయవాడకి వచ్చినానా?
ఉమ్.
నేను విజయవాడకి రాలే ఫ్రెండ్స్, అన్నయ్య నా హార్ట్లోకి వచ్చాడు. అన్నయ్య వదిన. మా అన్నయ్య ఎట్లా చూస్తున్నాడు అంటే అన్నయ్య చూడండి, ఆనంద పశువాలు అవన్నీ.
వస్తాయి.
రాలా ఇంకా, ఇంకా
తెస్తున్నారు, ఆర్డర్ ఇచ్చాము, వస్తున్నాయి.
ఎందుకు నువ్వు పిలిచానా?
రాలా. హాయ్ గోల్ సీస్. ఏ సురేఖ అన్నయ్య, సురేఖ హాయ్ చెప్పు.
ఏది?
కనపడదు.
నాగేంద్ర, సురేఖ గారు.
ఇదిగో అన్నయ్య సురేఖ.
హాయ్ సురేఖ గారు, హాయ్.
నా బాగా సపోర్ట్ చేస్తుంది ఆమె. అట్టా.
నేను చూసా సపోర్ట్
ఆహా, లైక్స్ కామెంట్ బాగా కాదన్నయ్య.
సంజయ్ బాబు
బాగున్నామ్మా. ఈరోజు అన్నయ్య వదిన అక్క కూతురు అందరు వచ్చారన్నమాట ఇక్కడికి.
అక్క కూతురు
ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
ఏంటి పేజ్ మీద
ఈరోజు నైట్ ఈవెంట్ కూడా ఉందన్నమాట.
లక్కీ ఎంతసేపు నవ్విందో తెలుసు.
నైట్ అది చెప్పకూడదు, కాస్త మీకు ఈవినింగ్ కొంచెం సర్ప్రైజ్ ఇస్తాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, త్వరలోనే 1 lakh అయిపోవాలి. 1 lakh
అయిపోతారు.
ఎంతమంది ఫాలోవర్స్ ఇప్పుడు?
84K
85.
Followers కాదు అది, ఇన్స్టా కాదు, యూట్యూబ్.
ఆహా.
ఇప్పుడు ఆ లైవ్ కూడా డబ్బులు వస్తాయి.
హాయ్ బ్రో అంట సురేఖ.
అందరూ బ్రో అనే అన్నారు. హాయ్ అండి, హాయ్.
మా అన్నయ్యకి బ్రో అంటే
అన్నయ్య అనమని చెప్పు, అన్నయ్య అనమని చెప్పు, బ్రో అనద్దాను.
బ్రో అనకండి, అంకుల్ అన్న పర్వాలేదు, కానీ కొంచెం దాచుకోండి. ప్రజెంట్ అన్నయ్య.
లేదు లేదు, బ్రోనే బ్రోనే. బ్రోకి మీనింగ్ ఏం లేదు. ఎవరు
ఇప్పుడు నువ్వు కరెక్ట్ దానిలోకి వచ్చినావు అన్నయ్య.
ఎవరిని ఎవరన్నా
కాదు, అందరూ బ్రో. అన్నయ్య అంటే ఓకే, వద్దు. Bro, bro is fine, bro okay. చాలా మంచి పదం అది బ్రో అనేది.
రోజు మీనింగ్.
అవునా? ఏంటి వదినా నేను అదే కదా,
నేను బ్రో అనే పిలుస్తాను.
నువ్వు పిలవకు వదినా. హాయ్ బంగారం గారు, హాయ్ విజయలక్ష్మి గారు, హాయ్ బ్రో.
లక్కీ కాబట్టి ఇంకా పిలుస్తుంది.
గోల్డ్ సీస్, నువ్వు నిన్న రీల్ చేసింది ఆ బ్రోతోనే కదా అన్న చెల్లెలు?
హనీ అయితే అమ్మా.
ఆహా, అన్న చెల్లె రీల్ చేసింది ఈ అన్నయ్యతో కాదు, ఇంకొక అన్నయ్యతో. ఈ అన్నయ్యతో ఈరోజు రీల్ చేస్తాను నేను.
ఎక్కడికి వెళ్ళినా అన్నయ్యతో మీ నా సొంత అన్నయ్య అని చెప్పొద్దు. కానీ అన్నయ్యలో ఫస్ట్ అన్నయ్య నేనే.
నిజం అది మాత్రం. నాకు అందరికంటే అన్నయ్య అంటే
వేసుకున్నాను మాత్రం.
మా సొంతం అన్నయ్య నిజంగానే.
మొన్న 2 years back registration అయింది.
కాదు ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో మా అన్నయ్య నిజం. మా ఇద్దరు బ్లడ్ కూడా ఒకటేలా ఉంటుంది తెలుసా?
రెడ్ కలర్లోనే ఉంటుంది. ఇద్దరు బ్లడ్ రెడ్ కలరే ఉంటుంది.
ఏ కలర్లో
ఇద్దరు బ్లడ్ ఒకటే.
కాదు అన్నయ్య. ఇప్పుడు ఏమొస్తుంది?
హెయిర్ అది కాదా?
ఆహా, ఇప్పుడు ఏమొస్తుంది?
ఆర్డర్ వస్తుంది, ఫుడ్ ఆర్డర్ ఇచ్చిన అది వస్తుంది.
ఇదిగో నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు.
ఇట్లా అయితే కనిపిస్తుందా అందరూ?
వదిన చెప్పండి, ఎవరు చెప్పవా?
ఆశ.
ఇంకా
లక్కీ.
మా అన్నయ్య మాట నమ్మకండి, మా వదినమ్మ నా బంగారు తల్లి, మా లడ్డు తల్లి, లడ్డు చక్క తల్లి.
చెక్క తల్లి.
మా అన్నయ్య చూడండి ఎట్లా అవుతున్నాడు.
చెక్క తల్లి అంట.
అన్నయ్య అట్టగాడు.
మంచి తల్లి, చెక్క తల్లి.
వదిన ఎక్కడికా?
ఇది వచ్చి భయపడింది.
ఎక్కడికి వెళ్ళదు?
రెండు.
నేను రెండు మాటలు చెప్పంటే ఒకటి రెండు చెప్పండి. జానీ, శివ బ్రో, ఉషా అక్క, స్వప్న సిస్సు, అనుపు బ్రష్, సంపు సిస్సు, దివ్య సిస్సు, మహా సిస్సు ఎక్కడున్నారు నాన్న? సౌజీ హాయ్. బంగారం గారు మీ ఫ్రెండ్స్ నేను. సౌజీ thank you. Vijayalakshmi Vijayawada. నా నేమ్తో చెప్పండి. ఓకే. ఇంకేం ఫ్రెండ్స్? మా లక్కీ ఏదో దేని
తప్పించుకున్నాను. బంగారం ఇవాళ. ఎంత నీ కోసం ప్రేమ చెల్లి చీర కొనుక్కు సర్ప్రైజ్ చేసింది. ఇవాళ తనకి చీర కొని పెట్టింది బంగారం.
నువ్వు ఊరికండి ఆ చెప్పకు.
కోరుకున్నా.
నా వదినతో ఆట ఆడుతున్నాడు అన్నయ్య. నువ్వు ఎప్పుడు నా పక్కన ఉండొచ్చు కదా వదిన. సరేలే, మీ రిలేషన్ అని ఆ పక్కన ఉండు.
అన్నయ్య అదే చెప్పా, విజయవాడ స్టార్ట్ అయినప్పుడు బంగారంతోనే ఉంది
లేదులే నాకు తెలుసు.
లేదా ఫీల్ అవుతుంది
నాట్ పక్కన కూర్చోకు.
అక్క అయిపోయిందా?
నీకెందుకు తినిపిస్తుంది కూడా నీకు ఇవాళ అన్నం తినిపిస్తుంది కూడా.
నువ్వేం వద్దులే. మీరందరూ మారిపోయినరు.
మారలేదు.
వదినా ఓకేనా?
అయ్యా.
చిన్న అన్నయ్య అని బిజీ ఉన్నాడు. క్లారిటీ చూపించానా? ఓకేనా? క్లారిటీ మేము ఒకే ఉన్నామంట కదా, అంటే చందమామ ఒకేలా ఉంటది, ఇద్దరు చందమామలు ఒకేలా ఉంటారు చూడండి కదా ఫ్రెండ్స్.
సేమ్.
మా అక్క కాదు వదిన,
లేదు, అక్క చెల్లిలా ఉన్నారు ఇద్దరు. ఇద్దరు చూస్తున్నారా?
ఈ చూడండి ఏదో
లైక్
ఆ, ఆ.
యూట్యూబ్
మీరు చెప్పండి, ఇద్దరు ఫేస్లు ఒక కట్స్ ఒకలాగా ఉండి అక్క చెల్లిలా ఉన్నారు లేదా కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. సరే. గోల్డ్ తీస్ మా గంగ
శివుడు శివుడు
గ్యాంగ్ ఎవరు ఇక్కడ ఎవరు తెలుసా?
ఫేస్.
మా అన్నయ్య. బాగుంది అన్నయ్య ఫోటో.
ఏంటి పేజీ నాకు సరిపోద్దా?
హాయ్ వదిన, హాయ్ బా. ఒక క్వశ్చన్ ఇచ్చారు అంతే.
ఏంటి?
ఆడిపోయినాక ఇస్తారంట. ఇంకేంటి ఫ్రెండ్స్? హాయ్ బంగారం అక్క, వీడియోస్ బాగా చేస్తున్నాను. అన్నయ్య విన్నావా?
ఆ,
మీ ఆయన మొహం చూడండి.
ఏంటి?
వీడియోస్ బాగా చేస్తున్నాను.
ఆహా, ఎవరు మంచి జోక్ వేశారు ఎవరండి?
జోక్ కాదు, నిజంగానే నేను వీడియోలు బాగా చేస్తున్నాను. హాయ్ బంగారం అక్క, hi Vidya, how are you?
Phone మంచి క్లారిటీ ఉంది, నువ్వు బాగా కనిపిస్తున్నావు.
క్వాలిటీ బాగుందని తీసుకున్నా ఫోన్ అసలు. వచ్చేసింది ఫ్రెండ్స్. ఆయన పెట్టేసి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. అంటే వాళ్ళ ఎవరు ఫోన్ చేస్తుందంట, అందుకే వెళ్ళిపోయాడు అర్జెంటు. ఆడ పెట్టేసి మరి ఇంకొక ఆయన వచ్చింది. అదేంటన్నయ్య?
ఉమ్?
అదేంటి? అవునా?
ఇదిగో మటన్, వైట్ మటన్.
మీ పేరంటే? ఈ షాప్ name చెప్పి, రెస్టారెంట్ నేమ్.
Live live live.
నాకు తుమారా ఫేస్ అచ్చే హే.
नहीं प्लेट, బంగారం ప్లేట్ में
అంటే
हाँ,
చూడండి ఫ్రెండ్స్, వచ్చేసింది రైస్.
ఆల్ ప్లేట్. మరి ఏం తింటావు? Fried rice, fried rice.
fried
Okay
ఆ ప్లేట్ చేంజ్ చేసాను.
రైస్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్నీ ఆర్డర్ చేశారు.
తినవా? తినవా?
మటన్ వచ్చింది
ఓకే ఓకే.
రోజు. నీ కాలం క్షణం లేని మనసుకి మేమంతా ఫ్యాన్స్ అక్క.
Chicken
Thank you నాన్న మమ్మ, thank you so much బొమ్ము.
ఆయన ఫస్ట్ షాక్ అయ్యారు తెలుసా నన్ను చూస్తే.
వదినని చూపించు. వదిన తింటుంది.
నేనేమో అన్నయ్య అని ఏం చెప్పాలో తెలియక షాక్ అయిపోయా.
వదిన మటన్ బిర్యానీ తిందంట, అందుకే.
ఏం బాగుంది బాబు.
వెళ్ళేటప్పుడు మెడికల్ షాప్ దారి టాబ్లెట్
ఏ దేవి, ఎట్లున్నా దేవి? రెస్టారెంట్కి వచ్చినాం దేవి ఈరోజు అన్నయ్యలు వస్తే.
నీకు చెప్పినప్పుడు వినలేదు మరి.
రేపు కూడా మా కంప్లీట్ తను.
అన్నయ్య. మా అన్నయ్య వదిన.
మా బంగారం దా.
నాకు రేపు మా ఊరు వెళ్ళాలి.
చీర్స్.
ఎవరు ఇన్నా?
చీర్స్.
ఎవరా? ఎవరు ఇన్నైతమ్మా?
ఎవరు అవుతారా? నేనే.
ఫస్ట్ నేను.
లాస్ట్ నేను.
అమ్ములు హాయ్. హాయ్.
మటన్ ఒక పీస్ తిను.
నేను రైస్ తింటున్నా.
నువ్వు తిను, నువ్వు తిను ముందు. తినాలనుకుంటే తిను.
తిను.
అన్నయ్య, మా అన్నయ్య ఇచ్చాడు కదా, సో.
నేను బేపనేసి నన్ను మోసం చేయలేవు.
అన్నయ్య.
అమ్మా.
దా. ఓ గుడ్ అమ్ములు.
చెల్లెమ్మ.
పర్వాలేదు అన్నయ్య, పర్వాలేదు, పెట్టు. ప్రేమతో ఏది ఇచ్చినావు?
బిర్యానీయా?
కొంచెం పట్టు.
ఒక నిమిషం.
పట్టదురా. ఇంకేం ఫ్రెండ్స్? అక్క ఓన్ బ్రదరా?
అవేంటంటే చావు తెలివితేటలండి. ప్లేట్లో ఉన్నదంతా పక్కన వాళ్ళకి పెట్టేసి లాస్ట్ గాలి పీల్చుకుని బతికిద్ది అనమాట బంగారం. ఫుడ్ తినకుండా ఉండడానికి నాటకాలు ఇవన్నీ.
లే. లే ఫ్రెండ్స్, ఓన్ బ్రదర్, ఓన్ బ్రదర్ నాకు.
మీ అన్నయ్య వచ్చారు.
నేను ఈయనైతే నిజంగానే బ్రదరు మా అందరికి, మా అందరికి. అమ్ములు నేను తెలుసుగా నీకు తెలుసు. మీ వదినతో హాయ్ విజయలక్ష్మి అని చెప్పించండి. లే, కొంచెం వదిన తింటుంది, డిస్టర్బ్ చేయకూడదు.
హాయ్ విజయలక్ష్మి అని చెప్పు.
హాయ్ విజయలక్ష్మి అని చెప్పాలి మీ ఫ్యాన్ చి మామూలుగా చెప్ప.
హాయ్ విలేజ్
విజయలక్ష్మి.
ఇదా?
బంగారం కన్నా కామెంట్
విజయలక్ష్మి.
హాయ్ విజయలక్ష్మి గారు, how are you?
హ్యాపీనా? మా ఓన్ బ్రదర్.
రేపు నైట్ బయలుదేరిపోదామా?
ఇంకా?
నైట్ కావాలా?
ఆ? ఉండండి, నేను నీకోసం ఆగిపోయాను.
రేపు ఉంటావా?
రేపు నైట్ వెళ్తా, రేపు మార్నింగ్ అంతా. అమ్ములు ఏమైంది దేవి? Hi goal sis, hello Surekha.
బంగారం చాలా ఫేమస్.
తింటున్నావు వదినా?
ఉల్లిపాయ.
కోడిగుడ్లు పులుసు.
వదిన ఏం తింటున్నావు?
చపాతి.
చపాతి. చపాతి లేదాడా?
చపాతీ అంటుంది. చపాతీ అంటుంది. చపాతీ కాదు.
చెప్పని తీ అంటుందా?
ఆ!
అమ్మా, అంటే ఇందులో అన్నయ్య ప్రేమ ఉందని ఎగ్ రైస్ తెప్పించుకున్నా స్పెషల్గా తెలుసా?
అంటే చిన్నప్పుడు మాట్లాడకూడదు మా తాతయ్య గారు చెప్పారు.
మ్మ్హ్మ్. దేవి తిన్నావా? మా అన్నయ్యని చూడండి.
ఇది వాటర్.
వాటర్ చెప్పు.
విజయవాడ వెళ్ళినంత వరకు నీతో మాట్లాడకూడదు అనిపించింది.
ఏం తిన్నావు దేవులు?
దేవుడు మానేరు
మీకోసం డైలాగ్ కావాలా?
ఆ!
ఇప్పుడు చెప్పాలంటే
హ్మ్.
పొద్దునుందా?
కొంచెం తింటున్నా.
కొంచెం ఎందుకమ్మా మొత్తం తిను.
మా అన్నయ్య ఫన్ చేస్తున్నాడు. సేమ్ అన్నయ్య నేను ఒకేలా ఉన్నామా?
ఆహాహా! అంత అందంగా నేను లేనమ్మా.
అన్నయ్య నువ్వు కలర్ లేకపోయినా నీ మనసు ఇంపార్టెంట్ అన్నయ్య. నువ్వు ఎంత వైట్ ఉంటావు తెలుసా?
మనసు మధ్యలో ఏదో బూత్ తిట్టపోయి ఆపావు కదా!
బంగారం వాయిస్
మధ్యలో ఏదో బూత్ వచ్చి ఆపేసావు కదా!
చీ అన్నయ్య నిన్ను తిట్టాలంటే
సింక్ దగ్గర హ్యాండ్ వాష్ చేస్తుంటే వినిపిస్తుంది అక్కడికి వాయిస్.
బంగారం నాలాగన్నా ఆళ్ళ వదినలా ఎక్కువుంది. ఆళ్ళిద్దరు అక్క చెల్లెల్లా ఉంటారు కదా! ఫ్రాంక్ కామెంట్.
కాదు అన్నయ్య నేను ఒకలా ఉన్నాం కదా ఫ్రెండ్స్.
లేదు లేదు.
కామెంట్ చేస్తున్నారు.
వాళ్ళిద్దరు.
అమ్ములు మటన్ కర్రీ, ఓహో మటన్ బిర్యానీ, మీరు మటన్ కర్రీ తిన్నారా? హాయ్ జూలీ. ఇంకేం ఫ్రెండ్స్?
బంగారం ఎప్పుడు ముహూర్తపు రోజు మాట్లాడిందా? పసుపు దంచినప్పుడా?
ఆ?
మనకి పసుపు దంచిన రోజు కదా మాట్లాడింది.
ఆ!
ఏంటన్నయ్య?
నువ్వు ఎప్పుడు వీడియో కాల్ మాట్లాడావు అని అడుగుతుంది. అప్పుడు వీడియో కాల్.
ఫస్ట్లో వదిన్ని పరిచయం చేస్తానని ఫస్ట్లో నలుగు పెట్టినప్పుడు
హ్మ్. హ్మ్.
అప్పుడు చేసింది. ఇందాకే తిన్నాను ఫిష్ బంగారం నువ్వంటే.
పెళ్లి రోజు పెట్టారు.
ఇందాకే తిన్నాను ఫిష్ బంగారం నువ్వంటే ఎగ్జామ్స్ క్రష్
హ్మ్.
వేసింది సురేఖ. కొత్తపల్లిలో ఉన్న అన్న ఎవరు? కొత్తపల్లి అంటే
ఏంటి?
అర్థం కాల. కొత్తపల్లిలో ఉన్న అన్న ఎవరా? మా అన్నయ్య
ఇంక మొత్తం రాష్ట్రం అంతా అన్నయ్యలే.
కాదు. ఎంతమంది అన్నయ్య? అన్నయ్య ఈ అన్నయ్య నాకు స్పెషల్ అన్నమాట.
ఎంతమంది అన్నయ్య అన్నయ్య, ఈ అన్నయ్య పెద్ద అన్నయ్య. ప్రాస.
మా లవ్లీ బ్రదర్. హాయ్ రా బంగారం. హాయ్.
తిను. ఏ పెరుగు పెరిగేసుకో, పెరుగు వేసుకో.
అలా ఇంకోసారి.
సేమ్ బంగారంలా ఉన్నావు. నువ్వు కూడా ఇలాను అలాను చూద్దాం, ఇద్దరు ఒకలా ఉండాలి లేదా?
వద్దన్నయ్య.
నేను
అయ్యా, సేమ్ బంగారంలాగా ఉంది కదా. కలర్ ఒకటి పక్కన పెడితే
కలర్ ఎవరు బంగారం ఉందా?
నువ్వు ఉన్న కొద్ది లైట్గా మేకప్ వేసావు కదా.
అవును, సేమ్ మన ఇద్దరం ఒకేలాగున్నాం.
నేను అసలు ఏం రాసానా లక్కీ?
నువ్వు బంగారం రాయలా, నువ్వు రాసావు.
నేనేం రా.
అవును, నేనేం రాయలా,
నువ్వు రాయలా, బంగారం రాసింది అదే తను రాసింది. అందుకే కొంచెం కలర్ ఉంది, లేకపోతే
రియల్ గానే వైట్ ఉన్నా.
ఏమైంది?
దొండకాయ బెండకాయ బంగారం నువ్వు నా గుండెకాయ అంట.
అయితే బాగా పనిచేయదేమో. హార్ట్ ప్రాబ్లం అని అడుగు.
ఆడ క్వశ్చన్ వచ్చింది అన్నయ్య, ఏమొచ్చింది చూడు. బెండకాయ
బెండకాయ బంగారం, నువ్వు నా గుండెకాయ. హార్ట్ ప్రాబ్లమా బ్రో?
అమ్మాయి ఆడబెట్టింది.
దొండకాయ బెండకాయ
బ్రో అనొచ్చు, అమ్మాయిని కూడా బ్రో అనొచ్చు.
దొండకాయ బెండకాయ తర్వాత
హాయ్ సిస్టర్, హాయ్ ఝాన్సీ. మా అన్నయ్య ఏదో అంటాడు దేవి, ఎక్కడున్నారా బంగారం సిస్టర్?
ఆపేసి.
కొంచెం సాయంకాలము
అబ్జర్వ్ చేశారా?
స్పెషల్ గెస్ట్ ఎవడు తెలుసా? చిరంజీవి విజయ్ దేవరకొండని
ఎవడు తెలుసు
నేను వెళ్తున్నాం అన్నమాట, కలుసుకుందాం ఈవెంట్లో.
ఏంటి? ఎవడు స్పెషల్ గెస్ట్లు ఎవడో తెలుసు? చిరంజీవి, విజయ్ దేవరకొండ. ఎవడమ్మా
అయ్యో,
ఈవెంట్కి నీకు వెళ్ళాలని లేదేంటి?
అన్నయ్యకి పెద్ద హాయ్ అంట.
ఏంటి మీకే
ఎవరు
పాలకూర పప్పు బంగారం నిప్పు అంట.
అన్నయ్య అంటే బాలాగారు పప్పు, అన్నయ్యకి పెద్ద హాయ్. Hi bro.
పాలకూర పప్పు బంగారం నిప్పు. అవును, నిప్పులో ఉంటే కాస్త మాడిపోతాం. ఫ్రెండ్స్ వీళ్ళందరూ నవ్వుతున్నారు ఫ్రెండ్స్, నా ఫోన్ 23 సార్లు పడిందని. హాయ్ చెప్పండి బ్రోతో. హాయ్ అని చెప్పు విజయలక్ష్మి, హాయ్ అని చెప్పు. విజయలక్ష్మి హాయ్ అని చెప్పు.
హాయ్ చెప్పండి బ్రోతో. హాయ్ అండి విజయలక్ష్మి గారు, హాయ్. ఏంటి
అమ్ములు విజయలక్ష్మికి హాయ్ అని చెప్పించిన. అన్నయ్య కర్రీ లేదా?
కర్రీ క్లిపా? ఇదిగో
ఉం?
ఇది వేసుకో కావాలండి.
ఎగ్గు తింటావా?
నన్ను తాగుతావా?
ఏంటన్నయ్య? చే బాయ్ సురేఖ.
అమ్మా ఇంకా అది తినాలి, ఇదంతా తినాలి, ఏంటి?
ఇంకోసారి చెప్పండి.
అదంతా తినాలి. నెక్స్ట్ ఇది తినాలి బంగారం. ఇగో ఇది.
ఇంకంతే.
ఇంత తినాల్సింది ఉంచుకొని సో మీతో లైవ్లో పెట్టుకుంటాను.
సరే friends, bye, take care, good night.
అందం అంటుందా? గుడ్ నైట్.
ఆస్ట్రేలియాలో ఉంటుంది కంగారు, శాంతి నువ్వే నా బంగారు.
అంటే నువ్వు పక్కా తింగారు.
ఏమన్నానే? ఏదో అన్న చెప్పండి.
అంటే నువ్వు పక్కా తింగారు అంటున్నా.
అంటే నేను తింగర పిల్లనా?
నువ్వు కాదమ్మా చెప్పిన.
ఓ okay okay. Hi Mohan అన్నయ్య, how are you? ఎట్లున్నావు? పెద్ద పెద్ద పెద్దమ్మ కొడుకు.
పెద్ద పెద్ద ముక్క.
నిజం అంటే మా మమ్మీ మేనమమ్మ అందరికంటే పెద్దమ్మ.
ఉమ్.
అట్లా ముందే తినిన తర్వాత లైట్ చేయి బంగారం. విశాఖపట్నం విజయలక్ష్మి అంట.
ఉహుం. ఆహా.
Okay done.
ఆహా.
అందరికి ఒకసారి బాయ్ చెప్పేసి అన్నయ్య.
అందరికి ఒకసారి బాయ్.
చూడండి ఫ్రెండ్స్, అది నా బాయ్ చెప్పు. అది నా బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ చెప్పు లక్కీ. బాయ్ ఫ్రెండ్స్, నాకు తినాలి, లేకపోతే అన్నయ్య తిడతాడు మళ్ళీ నన్ను. బాయ్.
ఉహుం.
వాళ్ళు ఎవరో స్టార్ గర్ల్స్ అంట. Bye bye.